హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షనర్లకు భారీ శుభవార్తను ప్రకటించిన CM Chandrababu గారు. సో CMగా చంద్రబాబు మొదటి 3 సంతకాలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, సంచలన ఆదేశాలు, పెన్షనర్లందరికీ కూడా బకాయిలు విడుదల. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. CMగా చంద్రబాబు 3 సంతకాలు వీటిపైనే. ఏపీలో ఈ నెల 12న నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న టీడీపీ అధినేత చంద్రబాబు ఆ తర్వాత 3 కీలక అంశాలపై తన తొలి సంతకాలు చేయబోతున్నారు. వీటిపై గతంలో ఎన్నికల్లోనే హామీ ఇచ్చారు. వాటిని నెరవేర్చే దిశగా చంద్రబాబు అడుగులు వేయబోతున్నారు. దీంతో అమరావతిలో ప్రమాణ స్వీకారం రోజు చంద్రబాబు చేయబోయే 3 సంతకాలపై అందరిలో ఉత్కంఠత నెలకొంది. ఈసారి ఏపీలో జరిగిన ఎన్నికల్లో 3 కీలక అంశాలపై చంద్రబాబు ఓటర్లకు హామీలు ఇచ్చారు. వీటిలో మొదటిది మెగా డిఎస్సి నోటిఫికేషన్. గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు హడావిడిగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. అంతేకాదు, హడావిడిగా టెట్టో డిఎస్సి పరీక్షలు నిర్వహించి ఫలితాలు కూడా ప్రకటింపజేయాలని ప్రయత్నించింది. కానీ నిరుద్యోగులు తమకు తగినంత సమయం ఇవ్వకుండా హడావిడిగా నోటిఫికేషన్లు జారీ చేయడంపై హైకోర్టును ఆశ్రయించడంతో బ్రేక్ పడింది. ఉద్యోగాల సంఖ్య కూడా తక్కువగా ఉండడంతో చంద్రబాబు మెగా డిఎస్సి నోటిఫికేషన్కి హామీ ఇచ్చారు. చంద్రబాబు పెట్టబోయే రెండో సంతకం భూ హక్కు చట్టం రద్దు. ఎన్నికల సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై జరిగినంత రచ్చ మరో అంశంపై లేదు. ముఖ్యంగా గ్రామీణ ఓటర్లతో పాటు అర్బన్ ఓటర్లు కూడా ప్రభుత్వం ఈ భూ హక్కు చట్టం ద్వారా తమ భూముల్ని లాక్కుంటుందని భయపడ్డారు. దీంతో చంద్రబాబు వారికి తమ అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. తన రెండో సంతకం దీనిపై ఉంటుందని అంటున్నారు. ఇప్పుడు అన్నట్లుగానే భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు. ఇక మూడో సంతకం పెన్షన్ల పెంపుపై ఉండబోతుంది. జగన్ సర్కార్ హయాంలో పెన్షనర్లను 5 ఏళ్లలో 2000 నుంచి 3000కు పెంచారు. అప్పట్లో చంద్రబాబు అధికారం ఇస్తే వెంటనే 3000 పెన్షన్ ఇస్తామన్న జనం నమ్మలేదు. కానీ జగన్ అదే 3000 ఇస్తారని భావిస్తే దానికి 5 ఏళ్లు తీసుకున్నారు. దీంతో పెన్షనర్లకు ఊరటగా తాము ఈసారి అధికారంలోకి రాగానే 4000 పెన్షన్ ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. అంతేకాదు, పెరిగిన పెన్షన్ను ఏప్రిల్ నుంచి అందిస్తామన్నారు. ఈ లెక్కన ఏప్రిల్, మే, జూన్ నెలల బకాయిలు 3000 రూపాయలు, జూలైలో 4000తో కలిపి మొత్తం 7000 రూపాయలు ఇచ్చే విధంగా మూడో సంతకం చేయబోతున్నారు.